అందరికీ నమస్కారం. కోతికి జలతారు కుళ్ళాయి ఏటికి విరజాజి పూదండ విధవకేలా, ముక్కిడి తొత్తుకు ముత్తెంపు నత్తేల, అద్దమేమిటికి జాత్యంధునకు, మాచకమ్మకు నేల మౌక్తికహారముల్, క్రూర చిత్తునికి సద్గోష్ఠులేలా, రంకుబోతునకేల బింకపు నిష్టలు, వావి ఏటికి దుష్టవర్తనునకు. తేటగీతి. మాట నిలకడనుంకరి మోటుకేల, చెవిటివానికి సత్కథా శ్రవణమేలా, భూషణ వికాస శ్రీ ధర్మపుర నివాస, దుష్ట సంహార నరసింహ దురిత దూరా. అంటే ఓ నరసింహస్వామి, కోతికి ఏమో జలధార టోపీ, అలాగే విధవకేమో విరజాజి పూల యొక్క దండ, ముక్కు లేని వాడికేమో ముత్యాల నత్తు, అలాగే పుట్టుగుడ్డివాడికేమో అద్దం, పేడివాడికి ముత్యాలహారం, చెడ్డ మనసు కలిగిన వాడికి మంచి మాటలు, మంచి మంచి సంభాషణలు, అలాగే రంకుదానికేమో నియమాలు నిష్టలు, అలాగే దుర్మార్గులకేమో వావి వరసలు, అదేవిధంగా జూదరికి మొండివాడికినేమో మాట నిలకడ, అలాగే చెవిటివాడికేమో మంచి కథలు వినడం, ఇవన్నీ కూడా అసలు ఉపయోగం లేనివన్నమాట. వీటి వల్ల ఎవ్వరికీ ప్రయోజనం అనేది ఉండదు. ఇది ఈ పద్యం యొక్క భావం.